హలో విఎస్, పెళ్ళైన తర్వాత చాలామంది కపుల్స్ పిల్లలు లేకుండా ఉండడంతో అబ్బాయికి టెస్ట్ చేయిస్తే స్పర్మ్ కౌంటు, క్వాలిటీ రెండూ తక్కువగా ఉన్నాయని తెలిసి వాళ్ళకి స్కాన్ చేయిస్తే వ్యారికోసీల్ ఉంటుంది. అయితే అసలు ఈ వ్యారికోసీల్ అంటే ఏంటి, వీటిలో ఎన్ని రకాలు ఉన్నాయి, వీటికి బెస్ట్ ట్రీట్మెంట్ ఏంటి, ఒకసారి మీకు ఈ వీడియోలో నేను చాలా చక్కగా చెప్తాను. జనరల్గా ఏం చెప్తామంటేను, వ్యారికోసీల్ అంటే వృషణాల చుట్టూ ఉండే రక్తనాళాలు, వీన్స్ ఉంటాయి. ఇవి ఇంప్యూర్ బ్లడ్ని మనకు ప్యూరిఫికేషన్ కోసం టువర్డ్స్ హార్ట్ తీసుకెళ్తూ ఉంటాయి. సో ఇందులో వాల్వ్ ఉంటుంది. ఈ వాల్వ్ డిఫెక్ట్ అయినప్పుడు ఏమవుతుంది అంటేను దాన్ని వ్యారికోసీల్ అంటాం. ఆ వాల్వ్ డిఫెక్ట్ వల్ల వన్ వే వెళ్ళాల్సిన బ్లడ్ టూ వే అంటే గ్రావిటీ వల్ల మళ్ళీ కింద వచ్చి టెస్టిస్ చుట్టూ ఇంప్యూర్ బ్లడ్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఇంప్యూర్ బ్లడ్ అనేది టెస్టిస్ చుట్టూ ఉంటుందో టాక్సిన్స్ రిలీజ్ అయిపోయి టెస్టిస్ నుంచి వచ్చే ప్రోడక్ట్ అయిన స్పర్మ్ అనేది ఇబ్బంది పడుతూ కౌంట్ తగ్గడము, ఒకవేళ కౌంట్స్ బాగున్నా వాటి క్వాలిటీ తగ్గడం జరుగుతూ ఉంటుంది. వీటిలో రకాలు అంటే స్పెషల్గా ఈ టైపు ఆ టైప్ అనేవి ఉండవండి. వీటిని గ్రేడింగ్ చేస్తారు. సివియారిటీని బట్టి రకాలు ఉంటాయి. అంటే ఏంటి, గ్రేడ్ 1 అని, గ్రేడ్ 2 అని, గ్రేడ్ 3 అని, మోర్ దాన్ గ్రేడ్ 3, గ్రేడ్ 3 పైన ఎంత ఉన్నా అది చాలా సివియర్ అని దాని అర్థం. దీన్ని మనం రెండు రకాలుగా యూజువల్గా డిఫైన్ చేస్తూ ఉంటాం. అదేంటంటే ఒకటి క్లినికల్గా ఊరికే నాకు ఈ గ్రేడ్ ఉందేమోలే అని పేషెంట్ సెల్ఫ్గా చూసుకోలేరండి ఎవరు కూడా. ఇది మీరు క్లినిక్ వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను ఎగ్జామినేషన్ చేసినప్పుడే మీకు ఈ గ్రేడింగ్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఎలా అంటే గ్రేడ్ 1 ఉన్న వాళ్ళకి నేను ఎప్పుడు సర్జరీ లాంటిది కూడా చెప్పాను. గ్రేడ్ 2 అంటే రీఫ్లెక్స్, వీన్లో రీఫ్లెక్స్ ఉండి ఇంకొంచెం వెడల్పాటు అయితే, గ్రేడ్ 3లో రిఫ్లెక్స్ సివియర్గా ఉండి సైజ్ కూడా ఎక్కువైపోయి ఇంకా మన క్వాలిటీ ఆఫ్ స్పర్మ్ తగ్గే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీటిని కొందరు అంటే నేను ఎప్పుడూ మీకు దగ్గరగా ఉండి అర్థం కావాలని చెప్తూ ఉంటాను కాబట్టి ఇదేదో sitting position, standing position, cough చేశాడు, స్ట్రెయిన్ చేశాడని చెప్పకుండా సింపుల్ గ్రేడ్స్ చెప్తూ ఉన్నాను. సో రేడియలాజికల్గా అంటే అల్ట్రాసౌండ్ స్కాన్కి పంపిస్తే radiologist doctor size of the vein బట్టి, నేను ఇందాకేంది క్లినికల్గా చూసి గ్రేడింగ్, నేను ఒక క్లినికల్ గ్రేడింగ్ చేసుకుంటే రేడియాలజిస్ట్ ఏం చేస్తారంటే అల్ట్రాసౌండ్ చేసే డాక్టర్ గారు వీటి గ్రేడింగ్ సైజ్ ఆఫ్ the వీన్ని బట్టి యూజువల్గా ఇవి 2-3 రకాలుగా ఉంటాయి, కానీ మనం కామన్గా మీకు ఈజీగా ఉండే విధంగా చెప్తాను. సైజ్ ఆఫ్ the వీన్ని బట్టి కూడా ఈ గ్రేడింగ్ అనేది ఉంటుంది. యూజువల్గా 3 mm అంటే వీన్ సైజు 3 mm ఉందనుకోండి, అది ఖచ్చితంగా చాలా అబ్నార్మల్గా డైలేట్ అయిన వీన్ అని అర్థం. సో 3 mm కంటే ఎంత ఉన్నా mostly that is more than grade 3 ఉంటుంది యూజువల్గా.
సో కాబట్టి క్లినికల్గా గ్రేడింగ్ చేసుకొని, రేడియోలాజికల్గా అంటే radiologist size of the vein బట్టి గ్రేడింగ్ చేసిన తర్వాత ఈ రెండింటిని మనం కోఆర్డినేట్ చేసుకొని అప్పుడు సివియారిటీని చెక్ చేసుకున్న తర్వాత అసలు మంచి ట్రీట్మెంట్ ఏంటి అనేది నెక్స్ట్ లెవెల్లో చూసుకోవాలి. సో అందరూ అడిగేది ఏంటి సార్, ఏదో నొప్పేస్తుంటే స్కాన్ చేయించుకున్నాను, వ్యారికోసీల్ ఉంది, మరి దీనికి ఒక బెస్ట్ ట్రీట్మెంట్ చెప్పండి. నేను ఈ వీడియో స్టార్ట్ చేసే క్రమంలో మీకేం చెప్పానంటే, ఇదేదో స్పర్మ్ కౌంట్ క్వాలిటీ అని చెప్పాను, కానీ 10 to 15% పీపుల్కి టెస్టిస్ పెయిన్ కూడా వ్యారికోసీల్ కారణమవుతుంది. ఓకేనండి. తర్వాత ఇంకో ఇంపార్టెంట్ కాంపోనెంట్ టెస్టిస్ నుంచి మనకు టెస్టోస్టిరోన్ హార్మోన్ పేరులోనే ఉంది. ఈ హార్మోన్ తక్కువైతే ఏమవుతుంది మగవాళ్ళకి అనేది నేను ఒక స్పెషల్ వీడియోనే మీకు చేశాను పూర్వం ఒకసారి. సో ఒకసారి వీడియో చూడండి. లో టెస్టోస్టిరోన్ కూడా మనకు వ్యారికోసీల్ వల్ల ప్రాబ్లం వస్తుంది. వీటన్నిటికీ బెస్ట్ ట్రీట్మెంట్ ఉందండి. ఏంటంటే మైక్రోసర్జికల్ వ్యారికోసీల్ కరెక్షన్. రకరకాల ట్రీట్మెంట్. వీటికి సంబంధించి కూడా నేను మునపటి వీడియోస్లో టైప్స్ ఆఫ్ సర్జరీస్ చెప్పాను, కానీ దీనికి బెస్ట్ ట్రీట్మెంట్ ఉంది అంటే అది కేవలం మైక్రో సర్జరీ మాత్రమే. చాలా చిన్నపాటి కట్టు ఉంటుందండి, అసలు కట్ అది లెస్ దాన్ 0.5 సెంటీమీటర్స్. అబ్నార్మల్గా ఉన్న డైలేట్ అయిన వీన్స్ని మనం మైక్రోస్కోప్లో చూస్తూ యూజువల్గా ఏం చేస్తామంటే 2 ఏరియాస్లో లైగేట్ చేసి క్లియర్ చేస్తాము. సో మీరు వ్యారికోసీల్కి ఒక బెస్ట్ ట్రీట్మెంట్ అని నన్ను అడిగితే నేను ఎవిడెన్స్డ్ బేస్డ్గా చెప్పగలిగిన ట్రీట్మెంటు మైక్రో సర్జరీ. ఎందుకు? కాంప్లికేషన్ రేట్ వైజ్ కానీ చాలా తక్కువ, అసలు ఉండవని చెప్పచ్చు. రికరెన్స్ చాలా రేర్ కేసెస్లో ఎప్పుడో వస్తుంది. థర్డ్ వన్, రిజల్ట్స్ చక్కగా ఉంటాయి. టెస్టోస్టెరోన్ ఇంప్రూవ్మెంట్ కనండి, మన స్పర్మ్ కౌంట్ పెంచని, క్వాలిటీ పెంచని కనండి. ఒకవేళ పెయిన్ ఉంటే వ్యారికోసీల్తో పాటు surgical nerve selective denervation of cord అంటాం, అది యాడ్ చేయగలిగితే ఖచ్చితంగా మనకు ఈ వ్యారికోసీల్కి ఒక చక్కటి మైక్రో సర్జరీ ద్వారా ట్రీట్మెంట్ మనం చేయొచ్చు. సో మనకు దానివల్ల వచ్చిన అన్ని ప్రాబ్లమ్స్ను క్లియర్ చేసుకోవచ్చు. సో ఎస్, మీకు ఇంకా వ్యారికోసీల్లో ఇంకేమైనా రకాలు ఉన్నాయేమో లేదా ఇంకేమైనా ట్రీట్మెంట్ ఉంది అనుమానం ఉంటే మన ఆండ్రోకేర్ క్లినిక్ వచ్చినట్టయితే మీ సందేహాలన్నింటినీ నేను నివృత్తి చేస్తూ మీకు హెల్ప్ చేయడంలో నేను చక్కటి ట్రీట్మెంట్ మీకు అందిస్తాను. Thank you viewers.